POWER3 NEWS కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం Schedule Caste Development Department District Vigilance and Monitoring Committee meeting, implementation of PCR POR Act, SC ST meeting కు రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ కీసరలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Revenue Divisional Officer Upender Reddy, DVMC Chairman అధ్యక్షతన ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో SC ST PCR POR pending లో ఉన్న కేసులను పూర్తి చేయాలని, ఎఫ్ఐఆర్ నమోదైన 60 రోజుల్లో కాస్ట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓలు ఇవ్వాలని ఈ సందర్భంగా ఎంఆర్ఓలకు తెలియజేశారు. ప్రతి నెల 30వ తారీఖు నాడు ఏదో ఒక గ్రామంలో సివిల్ రైట్స్ డే ప్రోగ్రాం తప్పనిసరిగా నిర్వహించాలని, ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓలు, స్టేషన్ హౌస్ ఆఫీసర్స్, సంబంధిత అధికారులు తప్పనిసరిగా పాల్గొనాలని మండల ఎంఆర్ఓలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో DVMC member B Venkateswarlu, A Dhanaraju Naik, Talka Ramulu, Ashok, అధికారులు ఏఎస్డబ్ల్యూఓ పాండు, ఏసీపీలు మల్కాజ్గిరి మరియు కుషాయిగూడ చక్రపాణి, మహేష్, అన్ని మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు, కమిటీ మెంబర్లు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ కాదు, మాకు సమయం చాలా విలువైనది, ఇంకెక్కడ పోవాలి మీటింగ్ అందరికీ ఇది కూడా ఇంపార్టెంట్. మన ఉద్యోగంలో ఇది కూడా, ఈ రోజు ఈ మీటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అయిన మీటింగ్. కాబట్టి ఎవరికి ఎక్స్క్యూజ్ అనేది లేదు, ఎక్స్క్యూజ్ ఉండదు. కాబట్టి డెఫినెట్ నెక్స్ట్ టైం ఆబ్సెంట్ ఎవరైతే ఉన్నారో ఆబ్సెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ టైం యాక్షన్ తీసుకుంటామని ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అది కూడా పెట్టండి, మినిట్స్ రాయండి. కలెక్టర్ రివ్యూ రిపోర్ట్ చేస్తాను. కలెక్టర్ రిపోర్ట్ చేస్తే తదనుగుణంగా కలెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్ ఎవరి కోసం పెడుతుంది, మనం ఎవరి కోసం పనిచేస్తున్నాము, మన శాలరీ ఎవరికి తీసుకున్నాము, పబ్లిక్. ఇది పబ్లిక్దే. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కోసం ప్రభుత్వం చట్టాలు కల్పించిన హక్కుల కోసం, ఆ హక్కుల పైన వాళ్ళకి జరుగుతున్న వైలేషన్స్ పైన రివ్యూ చేసేందుకు ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం. మీటింగ్ పెట్టుకుంటే దాంట్లో మాకు సమయం ఉంది, సమయం లేదని కొంతమంది రాకపోవడం, వచ్చిన వాళ్ళు తొందరగా పోతామని ఎదురు చూడటం అవసరం లేదు. నాకు కూడా చాలా మీరు వచ్చిన తర్వాత మీటింగ్ తీసుకున్నాను. బహుశా ఫస్ట్ మీటింగ్ అందరికీ కూడా, ఎందుకంటే నేను ఫిబ్రవరి మార్చిలో చేరింది పార్లమెంట్ ఎలక్షన్. సో మార్చి పార్లమెంట్ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ అప్ టు జూన్ వరకు ఉండే. ఆ జూన్ తర్వాత మళ్ళీ వివిధ కారణాల వల్ల మనం షెడ్యూల్ పోస్ట్పోన్ చేసుకుని రావడం జరిగింది. రెగ్యులర్గా మనం పెట్టుకునే సమావేశం ఇది, బట్ అనివార్య కారణాల వల్ల కొంత డిలే అయింది. సో ఎనీహౌ ఈరోజు మనం డేట్ నిర్ణయించుకోవడం జరిగింది. ఈ డేట్కు హాజరైన రెస్పెక్టెడ్ ఏసీపీ గారు మల్కాజ్గిరి అండ్ కుషాయి కూడా, దాంతోపాటు ఏఎస్డబ్ల్యూ గారు, రీజనల్ ఏఎస్డబ్ల్యూ గారు, అదేవిధంగా గౌరవ మెంబర్స్ అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా officers, MPDOs, tahsildars and other departments officers అందరికి కూడా welcome. తహసీల్దార్స్ రాలేదు, తహసీల్దార్స్ అంతా కూడా మూసి, కొంతమంది ఏమో మూసి ఎవిక్షన్లో ఉన్నారు, కొంతమంది ఏమో రాష్ట్రపతి ప్రెసిడెంట్ ఉంటే షామీర్పేట ఆఫీసులో ఉన్నారు.
నాకు కూడా బిజీ షెడ్యూల్ ఉండే, బట్ డేట్ ఇచ్చినాం కాబట్టి, టైం ఇచ్చినాం కాబట్టి నేను కూడా వాళ్ళకు ఎవరైతే డిస్క్రిమినేషన్ చూపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మనం నోటీస్ తీసుకురావడం, నోటీస్ మన చేత అయితే ఆ మండల లెవెల్ కమిటీ చేత అయితే డిస్పోజ్ చేయడం, లేదంటే కలెక్టర్ గారికి లేకపోతే కన్సర్న్ పోలీస్ ఆఫీసర్కి రిపోర్ట్ చేసేసి మనం ఒక అస్యూరెన్స్ భరోసా ఇవ్వడం అనేది మన యొక్క ప్రభుత్వ అధికారుల మన యొక్క మెయిన్ ఎయిమ్. దానిలో భాగంగా డెఫినెట్గా మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్స్ అటెండ్ కావాలి. అదేవిధంగా రూరల్ అయితే రూరల్ అంతా అయిపోయింది దాదాపు, ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. దాదాపు ఒక మెడ్చల్ అండ్ మన ఎంపీపల్లి ఒకటే ఉన్నట్టుంది. ఎంపీడీఓలు, అదేవిధంగా ఎస్హెచ్ఓలు లేదంటే ఎస్ఐలు, కన్సర్న్ ఎస్ఐలు డెఫినెట్గా అటెండ్ కావాలి. అదేవిధంగా వెల్ఫేర్ ఆఫీసర్స్ కూడా మెయిన్ వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఉంటుంది. అన్ని డిపార్ట్మెంట్ నుంచి వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉంటారు. ఎస్సీ, ఎస్టీ, తర్వాత బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్ వాళ్ళు కూడా ఏమైనా ఉంటే వాళ్ళ వైపు నుంచి కూడా SC, main SC ST welfare officers వాళ్ళు అటెండ్ కావాల్సి ఉంటుంది. అటెండ్ అయ్యి మెయిన్ మనము రెస్పెక్టివ్ కాలనీస్లో ఎక్కడైతే మనము గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటుందో మెయిన్ అక్కడ పోయి పెట్టుకోవాలి. ఏదో మనం పెట్టుకున్నాం కదా ఒక మీటింగ్ గ్రామ పంచాయతీ ఉంది, గ్రామ పంచాయతీ కాడికి ఎవరు వస్తారండి? గ్రామ పంచాయతీ కాడికి ఎవరు రారు. మనం ఒక విలేజ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ విలేజ్లో ఏదైతే మనం ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ ఉండే ఎక్కువ పాపులేషన్ ఉండే లొకాలిటీలో కమ్యూనిటీ హాల్ను లేకపోతే ఒక చెట్టు కిందనో మనము ఒక షాప్ వేసుకుని లేకపోతే టేబుల్ కొంచెం చేసుకొని మొబిలైజ్ చేసుకుంటే అక్కడ వచ్చేసి వాళ్ళు నేరుగా ఏమైనా సమస్య ఉంటే అడ్రస్ చేయగలుగుతారు. అప్పుడు దాన్ని మనం రెక్టిఫై చేయగలుగుతాం. ఎందుకంటే ఇంత మిషనరీ ప్రభుత్వం తరఫు నుండి ఇన్ని లక్షల కోట్ల జీతాలు మనకి ఇస్తున్నారు. మనకి ఇస్తున్నప్పుడు మనం అందరి హక్కులను పరిరక్షించడానికే మనం ఉన్నాం ఇక్కడ. వేరే మనకి ఏం లేదు. ఇది ఇంపార్టెంటే, ఇంకోటి ఇంపార్టెంట్ కాదు. ఇది ఇంపార్టెంటే, ఇంకోటి కూడా ఇంపార్టెంట్. ఈ మీటింగ్ అయిపోగానే మన ఊరికి సమస్య కూడా అది కూడా ఇంపార్టెంటే, బట్ దానికన్నా ఎక్కువ ఇది కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఎవ్వరు కూడా నమ్మశ ఫీల్ అవసరం లేదు. ఈ మీటింగ్ పోవాలన్నా మాది ఏం లేదు, మా పాత్ర ఏం లేదు ఉంటుంది, ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు. అట్లీస్ట్ అవగాహన మనకు, మనం ఈ చట్టాల పట్ల మనకే అవగాహన లేకుంటే పబ్లిక్ ఏం తెలుస్తుంది? కాబట్టి డెఫినెట్గా ప్రతి మీటింగ్ 38 not civil meeting concern officers అందరూ కూడా అటెండ్ అయ్యేటట్టు తహసీల్దార్ రెస్పాన్సిబిలిటీ. ఒకవేళ కాకుండా మాకు రిపోర్ట్ చేయండి. డెఫినెట్గా వాళ్ళ పైన.
ఇన్వేరియబుల్గా 60 డేస్లో కంప్లీట్ చేయాలి సార్. 60 డేస్లో కంప్లీట్ చేయాలంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ చెప్పేటంటే మనకు ఈ క్యాస్ట్ వెరిఫికేషన్స్ ఒకటి ఇంపార్టెంట్ సార్. అది కాక రేప్ అండ్ పోక్సో కేసెస్లో మనకు డిఎన్ఏ రిపోర్ట్స్ కానీ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ కానీ కొంచెం అవి 60 డేస్ దాటుతున్నాయి సార్. అవి అంటే ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్ తొందరనే వస్తున్నాయి కానీ డిఎన్ఏ ఉంటే కొంచెం లేట్ అవుతుంది. అది Human safety wing additional DG గారి వల్ల మేడం గారి లెవెల్లో ఫాలో అప్ చేస్తున్నారు సార్. అటువంటి కేసెస్ మనకు ముఖ్యంగా ఈ మామూలు ఈ ఎస్సీ ఎస్టీ కేసెస్లో ఈ ల్యాండ్ మ్యాటర్స్ ఉంటాయి సార్ కొన్ని. ఎందుకంటే మా భూమి ఆక్రమించిండు అని ఇచ్చినప్పుడు మనం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్లో పెడతాం సార్. అదే సర్వే రిపోర్ట్లో కొంచెం డిలే అవుతుంది సార్. ఒకటే సర్వే నెంబర్లో ఆ ల్యాండ్ ఉండడంతో కూడా కొంచెం కబ్జా ఎక్కడ అయిందని చెప్పి ఆ రిపోర్ట్స్ కొంచెం పెండింగ్ కావడంతో కూడా 60 డేస్ దాటుతున్నాయి సార్. కొంచెం దయచేసి కొంచెం ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా మనం విత్ ఇన్ నో టైంలో ఛార్జ్ షీట్ చేయాలి సార్. రెవెన్యూ మన తహసీల్దార్స్ కూడా బాగానే సహకరిస్తున్నారు సార్. కాకపోతే కొంచెం పెండెన్సీ వన్స్ క్లియర్ చేస్తుంది సార్. ఎప్పటికప్పుడు వన్ మంత్ లోపలనే రిపోర్ట్ అయిన నెలలనే ఛార్జ్ షీట్స్ చేసుకోవచ్చు సార్. అంటే ఇన్వెస్టిగేషన్ అనేది ఎక్కువే ఉంటుంది. టెక్నికల్ రీజన్ అంటే మనకు క్యాస్ట్ వెరిఫికేషన్ అంటే ల్యాండ్ ట్రెస్పాస్ మ్యాటర్స్ అంటే ఒక సర్వే సంబంధించి ఉంటుంది సార్. కొంచెం దయచేసి ఇక్కడ వస్తే మనకు రూల్ కేసెస్ కూడా అన్నీ స్ట్రీమ్ లైన్ చేసేస్తాం సార్. మేము వచ్చినప్పుడు చాలా కేసెస్ ఉన్నాయి సార్, అవన్నీ చాలా వరకు తీసేసినాం సార్. ఈ వన్ మంత్లో ఈ మనకి క్యాస్ట్ వెరిఫికేషన్స్ ఏపీలో క్లియర్ అయితే సార్, అసలు యూఏ అనేది 10 రోజుల లోపే తీసుకొని వస్తుంది సార్. ఈ ఒకటి రిక్వెస్ట్ సార్, 60 డేస్ అనేది డెడ్ లైన్ పెట్టారు సార్. ఈ కేసులు కానీ పోక్సో కేసెస్ కానీ 60 డేస్లో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి. అది ఒకటి అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం ఇదే.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు డిప్యూటీ చైర్పర్సన్ ఉపేందర్ రెడ్డి సార్ గారిని, ఆర్డీఓ మిశ్రా గారిని ఆహ్వానిస్తూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఏసీబీస్ కుషాయిగూడ మిగతా ఏసీబీ, అదేవిధంగా DPMC principal Venkateswararao గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
Welcome to Gateway Identity World. The Bluetooth device is ready to pair.